20వ శతాబ్దం నుండి ఇప్పుడు కృత్రిమ మేధస్సు రూపొందుకుంటున్న ఈ 21వ శతాబ్దంలో కూడా ఐన్స్టీన్కున్నంత పేరు మరెవరికీ రాలేదు. దానికి కారణం ఐన్స్టీన్ తన సిద్ధాంతాలతో ఊహించిన విశ్వ రహస్యాలను వెలికి తీయడంలోనే ఈనాటి సైంటిస్టులు మునిగిపోతున్నారు. అలాగే ఐన్స్టీన్ ఊహించిన వాటిని నిరూపించి వాటితోనే నోబెల్ ప్రైజ్లను కూడా గెలుచుకుంటున్నారు. అందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరికీ కూడా ఐన్స్టీన్ అంతలా పేరు వచ్చినట్టు మనం విన్నది లేదు. దీన్ని బట్టి ఐన్స్టీన్ గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అంతటి మేధో సంపత్తి ఐన్స్టీన్కు ఒక్కరోజులో వచ్చింది కాదు. తన జీవితంలో జరిగిన సంఘటనలే ఒక్కొక్కటిగా ఐన్స్టీన్ను ఒక గొప్ప ఆవిష్కరణ వైపుకు నడిపించాయి. చివరి వీడియోలో ఐన్స్టీన్ బాల్యం గురించి కొద్దిగా తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఐన్స్టీన్ తన జీవితంలో పడ్డ కష్టాలు, తాను ఒక యూదు మతస్థుడిగా ఉండడం వల్ల ఎదుర్కొన్న వివక్షతో పాటు ఐన్స్టీన్ చెదిరిపోయిన జుట్టుతో, మాసిన బట్టలతో ఉద్యోగం కోసం ఎంతలా తిరిగినా కూడా ఐన్స్టీన్కి ఉద్యోగం రాకపోవడం, ఇవన్నీ కలిసి ఒక గొప్ప డిస్కవరీ వైపుకు ఐన్స్టీన్ను ఈ విశ్వం ఎలా తీసుకెళ్లిందో మాట్లాడుకుందాం. ఐన్స్టీన్ బాల్యం అంత గొప్పగా లేకపోవడం వల్లనేమో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి టీచర్ల మీద ఆధారపడకుండా పుస్తకాలను చదువుతూ తానే సొంతంగా నేర్చుకునేవాడు. అలా ప్రతి సబ్జెక్టును తానే సొంతంగా చదివి తెలుసుకునేవాడు. అయితే ఒకసారి ఐన్స్టీన్ స్నేహితుడు మ్యాక్స్ టాల్ముడ్ తనకన్నా వయసులో పెద్దవాడు సెలవుల్లో ఐన్స్టీన్ ఇంట్లో ఉండడానికి వచ్చినప్పుడు ఆరోన్ బెర్న్స్టైన్ అనే ఒక జర్మన్ రచయిత రాసిన పుస్తకాలను తీసుకొచ్చాడు. కానీ ఈసారి తెచ్చిన పుస్తకాలు జామెట్రీ లేదా గణిత శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు కాదు. ఆ పుస్తకాలు మన భూమి గురించి, సౌరమండలం గురించి, విశ్వం గురించి, వీటన్నిటి గురించి చెప్పే పుస్తకాలు అవి. వాటిని చూసినప్పుడు ఐన్స్టీన్కి ఎంతో ఆనందం కలిగింది. ఎందుకంటే అప్పటి వరకు అలాంటి పుస్తకాలు కూడా ఉంటాయి అని ఊహించలేదు. వాటిని చదవడం మొదలుపెట్టాకే విశ్వం అంటే ఏంటో తెలుసుకున్నాడు. ఒక పక్క యూక్లిడ్ పుస్తకాలు, మరోవైపు విశ్వం గురించిన రహస్యాలు, ఇవన్నీ కలిసి ఐన్స్టీన్ని ఒక గొప్ప డిస్కవరీ వైపుకు నడిపించాయి. కానీ ఐన్స్టీన్ దృష్టి మొత్తం సైన్స్, గణిత శాస్త్రంలో మాత్రమే ఉండేది. మిగతా సబ్జెక్టులో మార్కులు వచ్చేవి కాదు. టీచర్లు కూడా ఐన్స్టీన్ మనోస్థితి సరిగ్గా ఉండదు అనుకునేవాళ్ళు. ఐన్స్టీన్ వాళ్ళ నాన్న తన కొడుకు గురించి టీచర్లు ఏమనుకుంటున్నారో తెలుసుకొని చాలా బాధపడ్డాడు. సైన్స్, లెక్కలు వీటిలో ఎంతో ప్రతిభ చూపించే తన కొడుకు మిగతా వాటిలో ఎందుకు ఫెయిల్ అవుతున్నాడో వాళ్ళ నాన్నకి అర్థం అయ్యేది కాదు. అయితే ఐన్స్టీన్ స్కూల్ జీవితం అంత దుర్భరంగా సాగడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఐన్స్టీన్ ఒక యూదు మతానికి చెందినవాడు. కానీ ఆ రోజుల్లో తన స్కూల్లో ఎక్కువగా క్రైస్తవులు ఉండేవారు. యేసుక్రీస్తును శిలువ వేసి చంపింది యూదులే అని అందరికీ తెలుసు. దానివల్ల అంతమంది క్రైస్తవుల్లో ఒక యూదుడిగా ఐన్స్టీన్ ఇబ్బందిగా గడిపేవాడు.
einstein మీద ఆ వివక్ష అనేది ఎంతలా ఉండేది అంటే, ఒకసారి టీచర్ క్లాస్కి ఒక మేకును తీసుకొచ్చి ఇలాంటి వాటితోనే జీసస్ను సిలువ వేశారు అని einstein వైపు కోపంగా చూశాడు. దాంతో పిల్లలందరూ ఐన్స్టీన్ని విచిత్రంగా చూశారు. వెంటనే einstein సిగ్గుతో తల వంచుకున్నాడు. జీసస్ను సిలువ వేయడానికి కారణం తానే అన్నంతగా బాధపడ్డాను అని తన పుస్తకంలో రాసుకున్నాడు. ఆ తర్వాత మతం అనేది ఐన్స్టీన్ను ఎన్నో సందర్భాల్లో బాధకు గురి చేసింది. అదే వివక్ష వల్ల einstein దేశం విడిచి వెళ్ళిపోయేలా కూడా చేసింది అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అప్పటి వరకు కష్టాలతో సాగుతున్న 15 ఏళ్ల వయసున్న einstein జీవితం ఇంకా సంకటంలోకి వెళ్ళింది. 1894లో einstein తండ్రి చేస్తున్న వ్యాపారం దివాలా తీసింది. అది ఎంతలా అంటే వాళ్ళు ఉంటున్న సొంత ఇంటిని కూడా అమ్మితే తప్ప అప్పులు తీరేలా లేని పరిస్థితికి వచ్చారు. అదే టైంలో వాళ్లకు అనుకోని చోటు నుండి సహాయం వచ్చింది. einstein కుటుంబానికి ఇటలీలోని మిలాన్ అనే నగరంలో డబ్బున్న వ్యక్తులు బంధువులుగా ఉండేవారు. వాళ్ళు einstein కుటుంబానికి సహాయం చేసి ఇటలీలో వ్యాపారం చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి అని, దానికి డబ్బు కూడా ఇస్తామని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఐన్స్టీన్కి కూడా జర్మనీలో చదువుకోవడం నరకంగా ఉండేది. ఆ స్కూల్ నుండి ఎప్పుడు బయటపడతానా అని అనుకునేవాడు. దాంతోపాటు మిలాన్ నగరం గురించి einstein చాలాసార్లు గొప్పగా విన్నాడు. మిలాన్లో చదువు జర్మనీలో లాగా కాకుండా చాలా సరదాగా ఉంటుంది అని, అక్కడ వెచ్చని వాతావరణంతో అద్భుతంగా ఉంటుంది అని విన్నాడు. కాబట్టి జర్మనీలో ఎప్పుడూ చలికి వణుకుతూ కాకుండా మిలాన్లో స్వేచ్ఛగా ఉంటుంది అని అనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం einstein ఇప్పుడు హై స్కూల్లో ఉన్నాడు కాబట్టి స్కూల్ మారిపోతే చదువు ఆగిపోతుంది అని ఆలోచించి ఐన్స్టీన్ని మాత్రం అదే జర్మనీలోని ఒక హాస్టల్లో పెట్టి ఫ్యామిలీ మొత్తం ఇటలీ మిలాన్కి వెళ్ళిపోయారు. అప్పటి నుండి einstein కష్టాలు ఇంకా ఎక్కువయ్యాయి. కానీ ఒంటరిగా ఉంటున్న సమయంలో న్యూటన్ రాసిన పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. విశ్వం గురించిన ఆలోచనల్లో మునిగిపోయేవాడు. కానీ కుటుంబానికి ఎక్కువ రోజులు దూరంగా ఉండలేకపోయాడు. తరచూ జబ్బు పడేవాడు. తనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనపడగానే einstein పరిస్థితి చూసి డాక్టర్ భయపడ్డాడు. దాంతో einstein చదువుతున్న స్కూల్ వాళ్ళకి ఒక లెటర్ రాసిచ్చాడు. einstein తన ఫ్యామిలీతో కొన్ని రోజులు కలిసి ఉంటే తప్ప తన ఆరోగ్యం మెరుగుపడదని, కాబట్టి తనని కొన్ని రోజులు పంపించాలని రాసిచ్చాడు. ఆ లెటర్ చదివిన స్కూల్ టీచర్లు కొన్ని రోజులు కాదు, పూర్తిగా స్కూలే మానేయొచ్చు కదా అని అన్నారు. ఆ ఒక్క మాటతో einstein నిజంగానే స్కూల్ని శాశ్వతంగా వదిలేస్తున్నట్టు సర్టిఫికేట్ తీసుకున్నాడు. కానీ అర్ధాంతరంగా స్కూల్ వదిలేస్తే ఇటలీలోని స్కూల్స్లో చేర్చుకోరేమో అని భయపడ్డాడు. కానీ గణితం, భౌతిక శాస్త్రంలో ఐన్స్టీన్ని మించిన వాళ్ళు లేరు అని వాళ్ళకు కూడా తెలుసు. అందుకే తనకు ఫిజిక్స్, మ్యాథ్స్ చెప్పిన టీచర్ల దగ్గర నుండి తన ప్రతిభకు గుర్తుగా ఒక లెటర్ తీసుకోవాలి అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఆ టీచర్లు మాత్రం ఐన్స్టీన్కి లెటర్ ఇచ్చి పంపారు.
ఆ ఉత్తరాలను పట్టుకొని ఇటలీకి బయలుదేరాడు. ఐన్స్టీన్ని చూసి వాళ్ళ నాన్న కొద్దిగా కోప్పడినా సరే తన పరిస్థితిని అర్థం చేసుకొని ఊరుకున్నాడు. అప్పటి వరకు ఇబ్బందిగా వివక్షతో బతికిన ఐన్స్టీన్కు ఇటలీలో అంతా కొత్తగా కనిపించింది. ఎప్పుడూ లేనంత ఉత్సాహంతో గడపడం మొదలుపెట్టాడు. తన చెల్లెలు మాయతో కలిసి మిలాన్ నగరం మొత్తం తిరుగుతూ కొత్త పరిచయాలతో హ్యాపీగా ఉండేవాడు. చిన్నతనం నుండి ముభావంగా ఎప్పుడూ పుస్తకాల పేజీల్లో ఒంటరిగా నిర్బంధంగా గడిపిన ఐన్స్టీన్ ఒక్కసారిగా ఇలా మారిపోవడం చూసి వాళ్ళ చెల్లి ఆశ్చర్యపోయింది. నెమ్మదిగా జర్మనీలో జరిగిన వాటన్నిటినీ ఐన్స్టీన్ మర్చిపోయాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం మర్చిపోలేదు. తిరిగి జర్మనీ స్కూల్కి ఎప్పుడు వెళ్తావు అని అడిగాడు. కానీ ఐన్స్టీన్ ఇంకెప్పటికీ అక్కడికి వెళ్ళను అని తేల్చి చెప్పేశాడు. అక్కడ తప్ప ఎక్కడైనా చదువుకుంటాను అని మాటిచ్చాడు. దాంతో వాళ్ళ నాన్న switzerland లో చదువుకోవడానికి ఏర్పాట్లు చేశాడు. కానీ స్కూల్లో మార్కులు పెద్దగా లేవు కాబట్టి తనకిష్టమైన ఫిజిక్స్లో సీట్ రావడం కష్టమని ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో సీట్ సంపాదించాడు. కానీ ఐన్స్టీన్ భౌతిక శాస్త్ర గతినే మార్చబోతున్నాడు అని వాళ్ళ నాన్న ఆ రోజు అనుకోలేదు. ఐన్స్టీన్ అందరిలా వాళ్ళ నాన్న కోసం switzerland లో చదువుకోవడానికి సరే అన్నాడు. అంతకన్నా ముందు ఇటలీ మొత్తం తిరిగి చూడ్డానికి వెళ్తాను అని చెప్పి ఖర్చు లేకుండా వీలైనంత వరకు నడుచుకుంటూ ఇటలీకి ఒంటరిగా వెళ్ళిపోయాడు. మిలాన్ నుండి ఇటలీకి వెళ్ళేటప్పుడు కనపడే ఆల్ప్స్ పర్వతాలు చూడ్డానికి అద్భుతంగా ఉంటాయి. కొన్ని కష్టాల నుండి బయటపడి జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టడానికి వెళ్తున్నప్పుడు ప్రకృతిలో మనం అప్పటి వరకు కోల్పోయిన స్వేచ్ఛను తిరిగి పొందుతాం. ఐన్స్టీన్ కూడా అదే స్వేచ్ఛను ఫీల్ అయ్యాడు. ఇక నుండి ఎవరో విమర్శిస్తారని, ఎవరో వెక్కిరిస్తారని భయపడకుండా బ్రతికే స్వేచ్ఛ దొరికింది అనుకున్నాడు. ఆ కొండల మీద అప్పటి వరకు తాను ఏం కోల్పోయాడో తెలుసుకున్నాడు. అక్కడి నుండి మధ్యధరా సముద్ర తీరంలో ఉండే జెనోవా నగరానికి బయలుదేరాడు. అక్కడి నుండి భౌతిక శాస్త్ర పితామహుడిగా పేరున్న గెలీలియో పుట్టిన పీసా నగరానికి వెళ్ళాడు. అక్కడ చారిత్రాత్మకమైన వాలుగోపురాన్ని చూసి గెలీలియో దాని మీద చేసిన ప్రయోగాన్ని తలుచుకొని అబ్బురపడిపోయాడు. గెలీలియో కాలంలో క్రీస్తు పూర్వం నాటి అరిస్టాటిల్ భావాలు ఎక్కువగా ప్రజలు నమ్ముతున్న కాలంలో తేలికైన వస్తువుల కన్నా బరువైన వస్తువులు వేగంగా కిందికి పడతాయి అని అరిస్టాటిల్ బోధించాడు. కానీ బరువును బట్టి వస్తువులు కింద పడే వేగంలో తేడా ఉన్నట్టు కనిపించినా అది కేవలం గాలి వల్లనే అని, ఆ గాలిని తొలగిస్తే అన్ని వస్తువులు ఒకే వేగంతో కిందికి పడతాయి అని గెలీలియో ప్రయోగం చేసి మరీ నిరూపించాడు. ఆ వాలుగోపురం పైనుండి ఒక తేలికైన వస్తువును ఒక బరువైన వస్తువును కిందికి విసిరేసి వెయ్యేళ్లుగా చలామణిలో ఉన్న అరిస్టాటిల్ భావాలను పటాపంచలు చేశాడు. అలాంటి సంఘటనను తలుచుకొని మైమరిచిపోయాడు. అక్కడితో తన విహారయాత్రను ముగించుకుని కాలేజీలో జాయిన్ అవ్వడానికి switzerland కు వెళ్ళిపోయాడు. అయితే జర్మనీలోని స్కూల్ ఐన్స్టీన్ని ఎంతలా ప్రభావితం చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనలో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ ఉంటే సొసైటీలోని సిస్టంలో ఎన్ని లోపాలున్నా సరే నేర్చుకోవడానికి కొత్త దారులు వెతుక్కునేలా మనలో ఉన్న జిజ్ఞాస అటువైపుకు అడుగులు వేయిస్తుంది. ఐన్స్టీన్ విషయంలో కూడా అదే జరిగింది. టీచర్లు ఐన్స్టీన్కి అర్థమయ్యేలా చెప్పకపోయినా సరే ఎవరి మీద ఆధారపడకుండా తనకున్న కుతూహలంతో తానే సొంతంగా పుస్తకాలను చదివి తెలుసుకున్నాడు. అదే అలవాటు తర్వాత కాలంలో ఎవరి మీద ఆధారపడకుండా కొత్త పరిశోధనలు చేసేలా చేసింది. ఒక మనిషి జీవితంలో ఎలాంటి పరిస్థితులుంటే ఆ మనిషి చరిత్రలో మిగిలిపోయే వ్యక్తిగా మారతాడో ఐన్స్టీన్ జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఐన్స్టీన్ పెద్దగా చదువుకునే స్టూడెంట్ కాదు. కానీ గణిత భౌతిక శాస్త్రాల్లో మాత్రం ఎవరు చెప్పకపోయినా ఆసక్తి చూపించేవాడు. తనకిష్టం లేని జర్మనీ స్కూల్ని వదిలిపెట్టి తన ఫ్యామిలీ ఉంటున్న ఇటలీకి వెళ్ళి ఐన్స్టీన్ వాళ్ళ నాన్నకి కోపం తెప్పిస్తాడు. కానీ జర్మనీకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళను అని ఇంకెక్కడైనా చదవడానికి సిద్ధపడతాడు. దాంతో తనకు నచ్చిన సబ్జెక్టులను కాదని తన తండ్రి కోసం కాలేజీలో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడానికి సిద్ధమవుతాడు. అప్పటికే హై స్కూల్ పూర్తవ్వడంతో switzerland లో ఉన్న ఫెడరల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనే పేరున్న యూనివర్సిటీలో చదివించేందుకు ఐన్స్టీన్ వాళ్ళ నాన్న నిర్ణయం తీసుకుంటాడు. అయితే అందులో ప్రవేశం దొరకాలి అంటే దానికి ఒక పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఐన్స్టీన్ ఆ పరీక్ష రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. దానికోసం ఆ యూనివర్సిటీ డైరెక్టర్తో ఇంటర్వ్యూకి వెళ్ళి కూర్చున్నాడు. అయితే అనుకున్నట్టుగానే ఐన్స్టీన్ గణితం, భౌతిక శాస్త్రాల్లో తప్ప మిగతా సబ్జెక్టులో పెద్దగా చదివేవాడు కాదు. కాబట్టి అతనికి సీటు ఇవ్వలేము అని యూనివర్సిటీ డైరెక్టర్ ఐన్స్టీన్తో చెప్పాడు. దాంతో కొంచెం బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఐన్స్టీన్ని ఆగమని చెప్పి వెనక్కి పిలిచాడు. మిగతా సబ్జెక్టులో ఎలా ఉన్నా సరే మ్యాథ్స్, ఫిజిక్స్లో మాత్రం చాలా ప్రతిభ చూపించావు అని, కాబట్టి మిగతా సబ్జెక్టులో ట్రైనింగ్ తీసుకొని మరొకసారి ఎంట్రన్స్ పరీక్ష రాయడానికి అవకాశం ఇస్తాడు. అదే విషయాన్ని ఐన్స్టీన్ తన ఫ్యామిలీకి లెటర్ రాసి పంపించాడు. దానికి వాళ్ళ నాన్న చాలా కోపడ్డాడు. కానీ ఐన్స్టీన్ వాళ్ళ అమ్మ కొడుకును వెనకేసుకొచ్చింది. జర్మనీలో ఫ్యామిలీ పడ్డ కష్టాల వల్లనే ఐన్స్టీన్ చదువు పాడైంది అని వాళ్ళ నాన్నకి సర్ది చెప్పింది. దాంతో ఐన్స్టీన్ switzerland లో ఒక మామూలు కాలేజీలో చేరిపోయాడు. కానీ జర్మనీలో ఉన్నట్టుగానే switzerland లో ఉంటుంది అని భయపడ్డాడు. కానీ switzerland లో ప్రతి స్టూడెంట్కి తాను అనుకున్నట్టుగా స్వేచ్ఛగా చదువుకునే సౌకర్యం ఉండేది. పిల్లల మీద బలవంతంగా చదివించే పద్ధతి అక్కడ లేకపోవడంతో ఐన్స్టీన్కి switzerland లో చదువు చాలా బాగా నచ్చింది. జర్మనీలో జరిగిన చేదు జ్ఞాపకాలన్నీ కూడా మర్చిపోయాడు. ఐన్స్టీన్లో ఆత్మవిశ్వాసం పెరిగిపోయింది. ఎందుకంటే ఎలాంటి సందేహాలు వచ్చినా సరే వెంటనే తీర్చేవాళ్ళు. ఏకంగా కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా సందేహాలు తీర్చేంత చనువు ఆ కాలేజీలో ఉండేది. ఒక సైంటిస్ట్కి కావలసిన లక్షణాలు సత్యాన్ని శోధించి తెలుసుకోవడం, ముఖ్యంగా ధైర్యం. అందరూ గుడ్డిగా నమ్మే విషయాన్ని ధైర్యంగా ప్రశ్నించడం అక్కడే నేర్చుకున్నాడు. సత్యాన్ని తెలుసుకునేటప్పుడు వ్యక్తులకు కానీ అహంకారానికి కానీ ప్రాముఖ్యత ఇవ్వకుండా నిష్పక్షపాతంగా సత్యాన్ని తెలుసుకోవాలి అని ఐన్స్టీన్ అక్కడే నేర్చుకున్నాడు. అయితే ఐన్స్టీన్ని దగ్గరగా చూస్తున్న ఆ కాలేజ్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ వింట్లర్ ఐన్స్టీన్ని తన ఇంటికి పిలిచి మరీ ఒక గదిలో ఉండి చదువుకోమని చెప్పేవాడు. కొత్త కొత్త సిద్ధాంతాలు పేరు మోసిన శాస్త్రవేత్తలు రాసిన సైన్స్ పత్రికలు తెచ్చి ఐన్స్టీన్కి ఇచ్చేవాడు. దాంతో శాస్త్ర ప్రపంచంలో అప్పటికే జరుగుతున్న మార్పులను ఐన్స్టీన్ అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఎంత పెద్ద ప్రొఫెసర్ అయినా సరే ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి అని వింట్లర్ ఐన్స్టీన్కి చెప్పేవాడు. తన గురువు నేర్పిన పాఠం ఐన్స్టీన్ జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేదు. ఆ కాలేజ్ వల్ల ఈసారి అనుకున్నట్టుగానే ఫెడరల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సీట్ సంపాదించుకున్నాడు. అయితే ఇన్ని రోజులు చదువుకున్న కాలేజీ వలనో లేదంటే చదువు చెప్పిన తన గురువు వింట్లర్ వలనో ఐన్స్టీన్ జీవితంలో ఒక కీలకమైన నిర్ణయం సొంతంగా తీసుకోవాలి అని అనుకున్నాడు. ఆ రోజు ఐన్స్టీన్కి ఆ నిర్ణయం తీసుకునే ధైర్యం లేకపోయి ఉంటే ఈరోజు మనం అతని గురించి చెప్పుకునే వాళ్ళం కాదేమో. ఐన్స్టీన్ వాళ్ళ నాన్న కలలు కన్నట్టుగా ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో చేరబోను అని ఫిజిక్స్లో చేరాలని నిర్ణయించుకున్నాడు. దాని తర్వాత అందులోనే టీచర్గా ఉద్యోగం చేయాలని అనుకున్నాడు. ఎందుకంటే విజ్ఞాన శాస్త్రానికి ప్రయోగమే పునాది. ప్రయోగాలు చేస్తేనే ప్రకృతి రహస్యాలు బయటపడతాయి. కానీ ఆ ప్రయోగాలన్నిటికీ మూలం ఒక సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతాల మీదనే పరిశోధన చేయాలి అని అనుకునేవాడు. ఇదే విషయాన్ని వాళ్ళ నాన్నతో చెప్పడానికి switzerland నుండి ఇటలీకి వెళ్ళాడు. వెంటనే చెప్తే కోప్పడతారు అని ఒకరోజు ఆగి మరి వాళ్ళ నాన్నతో చెప్పాడు. అయినా సరే వాళ్ళ నాన్నకి కోపం వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఎలక్ట్రానిక్స్లో ఇంజనీరింగ్ చేస్తేనే తొందరగా ఉద్యోగాలు వచ్చేవి. ఐన్స్టీన్ ఫ్యామిలీ ఇటలీకి వచ్చినా సరే వాళ్ళ పరిస్థితి పెద్దగా మారలేదు. వాళ్ళకున్న ఒకే ఒక్క ఆశ ఐన్స్టీన్ ఉద్యోగం సంపాదించి వాళ్ళని ఆ పేదరికం నుండి బయటపడేస్తాడు అని నమ్మేవారు. కానీ albert మాత్రం దానికి విరుద్ధంగా ఫిజిక్స్ చదివితే దాంతో ఏం సాధిస్తావు అని వాళ్ళ నాన్న ప్రశ్నించాడు. అయినా సరే నేను ఫిజిక్సే చదువుకుంటాను అని గట్టిగా చెప్పడంతో వాళ్ళ నాన్నకి ఏం చేయాలో తెలియక ఒప్పుకున్నాడు. కానీ పేదరికం వల్ల ఐన్స్టీన్ చదువుకు డబ్బు ఎలా అని బాధపడుతున్నప్పుడు మళ్ళీ వాళ్ళ దూరపు బంధువులు చదువుకు కావలసిన డబ్బు అందిస్తామని ముందుకొచ్చారు. దాంతో ఐన్స్టీన్ ఎంతో ఆనందంగా ఉత్సాహంతో ఆ యూనివర్సిటీలోకి అడుగుపెట్టాడు. switzerland లోని ఒక సాదాసీదా కాలేజీలోనే చదువు అంత అద్భుతంగా ఉంటే ఇక నోబెల్ ప్రైజ్లను సాధించిన ఎంతోమంది శాస్త్రవేత్తలను తయారు చేసిన ఆ కాలేజీలో ఇంకెంత బాగుంటుందో అని అనుకున్నాడు. కానీ వాస్తవం అనేది ఐన్స్టీన్ అనుకున్నట్టుగా లేదు. ఆ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు ఇంకా పాతకాలం పద్ధతులనే పాటిస్తూ అదే పాఠాలను చెప్తున్నారు అని గ్రహించడానికి ఐన్స్టీన్కి ఎంతో కాలం పట్టలేదు. అయితే ఇంకోవైపు ఐన్స్టీన్ తండ్రి వ్యాపారం అంత సాఫీగా సాగకపోవడం, ఇవన్నీ కలిసి ఐన్స్టీన్ తనను తాను దురదృష్టవంతుడిగా బాధపడుతూ ఉండేవాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఐన్స్టీన్ వాళ్ళ నాన్న చేస్తున్న వ్యాపారంలో లాభాలు వస్తున్నట్టుగా, ఆర్థిక పరిస్థితి కొద్దిగా బానే ఉన్నట్టు తన చెల్లెలు మాయా లెటర్ రాస్తుంది. అప్పటి నుండి ఐన్స్టీన్ ఏ ఒత్తిడి లేకుండా మళ్ళీ చదువుకోవడం మొదలుపెట్టాడు. ఈసారి క్లాసులు ఎగ్గొట్టి లైబ్రరీలో పుస్తకాలు చదువుతూ కూర్చోవడం, భౌతిక శాస్త్రం గురించి చదవడంలో మునిగిపోయేవాడు. భౌతిక శాస్త్రంలో ఎన్నో మార్పులు వస్తుంటే అవేవి పట్టించుకోకుండా ప్రొఫెసర్లు పాత పాఠాలే చెప్పేవారు.
కాంతి అనేది కణాల రూపంలో ప్రవహిస్తుంది అని శతాబ్దాల క్రితమే న్యూటన్ ప్రతిపాదించాడు. కానీ 19వ శతాబ్దపు చివర్లో ఇంగ్లాండ్కి చెందిన జేమ్స్ మ్యాక్స్వెల్ అనే సైద్ధాంతిక శాస్త్రవేత్త కాంతి అనేది ఒక తరంగమని, అది విద్యుదయస్కాంత క్షేత్ర తరంగమని నిరూపించాడు. కానీ ఈ కొత్త సిద్ధాంతాలు ఏవీ కూడా ఆ యూనివర్సిటీ పుస్తకాల్లో ఉండేవి కాదు, ప్రొఫెసర్లు చెప్పేవాళ్ళు కాదు. అలా ఒకసారి హైన్రిక్ వెబర్ అనే ఒక జర్మన్ ప్రొఫెసర్ ఐన్స్టీన్ని పిలిచి, నువ్వు చాలా తెలివైన వాడివి, కానీ నువ్వు అవతలి వ్యక్తి చెప్పేది వినాలి అనుకోవు అని చెప్పాడు. అంటే ఐన్స్టీన్ యూనివర్సిటీలో చాలా పొగరుగా ఉండేవాడు. దానికి కారణం ప్రొఫెసర్ల కంటే తనకే ఎక్కువ తెలుసు కాబట్టి. అలాగే ఐన్స్టీన్కి మార్సెల్ మిచెల్ అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళతో ఐన్స్టీన్ గంటలు గంటలు తాను చదివిన పుస్తకాల గురించి చెప్పేవాడు. ప్రతిసారి ఐన్స్టీన్ పాఠాన్ని కొత్త కోణంలో వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పేవాడు. అప్పుడే ఐన్స్టీన్కి భౌతిక శాస్త్రంలోని సిద్ధాంతాలు కొత్త కోణంలో ఎలా చూడాలో నేర్చుకున్నాడు. కానీ ఐన్స్టీన్ క్లాసులు ఎగ్గొట్టడం వల్ల క్లాస్లో ఏం జరుగుతుందో తెలిసేది కాదు. ఎగ్జామ్స్ టైంకి తన ఫ్రెండ్స్ దగ్గర నోట్స్ తీసుకొని అతి కష్టం మీద పాస్ అయ్యేవాడు. అంటే అప్పటికి ఇప్పటికీ పరిస్థితి ఒకేలా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ మనం ఎగ్జామ్స్ కష్టంగా పాస్ అయినంత మాత్రాన మనం దేనికి పనికిరాము అని ఎప్పటికీ అనుకోవద్దు అని ఐన్స్టీన్ని చూసి నేర్చుకోవచ్చు. అయితే ఒకవైపు చదువుతో పాటు ఐన్స్టీన్కి అందం కూడా ఉండడంతో అమ్మాయిలు ఐన్స్టీన్ కోసం వెంటపడేవారు. చాలామంది ఫ్రెండ్షిప్ చేయాలని ట్రై చేసేవారు. కానీ ఒక్క అమ్మాయి మాత్రం ఐన్స్టీన్ దృష్టిని ఆకర్షించింది. ఆమె పేరు మిలేవా మారిక్. మిలేవా సెర్బియాలోని టైటిల్ అనే ఊళ్ళో 1875లో పుట్టింది. 1894లో హై స్కూల్లో చదువుతున్నప్పుడే గణితం, భౌతిక శాస్త్రంలో ప్రతిభ చూపించడంతో Albert లాగానే పై చదువుల కోసం switzerland కు వచ్చింది. అప్పుడే ఐన్స్టీన్కి మిలేవాతో పరిచయం ఏర్పడింది. అయితే ఐన్స్టీన్కి మిలేవా నచ్చడానికి కారణం ఆమె పెద్దగా అందంగా ఉంటుంది అని కాదు. నిజానికి ఆమె కూడా ఐన్స్టీన్ లాగే భౌతిక శాస్త్రాన్ని అందరిలా ప్రశ్నించకుండా గుడ్డిగా చదువుకునే అమ్మాయి కాదు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని తనకంటూ సొంత అభిప్రాయాన్ని ఏర్పరచుకునే అమ్మాయి. ఐన్స్టీన్ తన సిద్ధాంతాలను మిలేవాతో గంటలు గంటలు చెప్పేవాడు. దానికి మిలేవా కూడా తన అభిప్రాయాన్ని చెప్తూ ఐన్స్టీన్ సిద్ధాంతాలకు ఒక కొత్త రూపాన్ని తీసుకొచ్చేది. అలా వాళ్ళిద్దరూ శాస్త్ర చర్చలో దగ్గరయ్యి పెళ్లి వరకు వెళ్ళిపోయారు. కానీ Albert చదువు ఇంకా పూర్తి కాలేదు. తర్వాత ఉద్యోగం కూడా వెతుక్కోవాలి. ఇంకొక సమస్య ఏంటంటే మిలేవా ఐన్స్టీన్ కంటే 4 ఏళ్లు పెద్దది. పైగా జర్మనీకి చెందిన ఐన్స్టీన్ కుటుంబం సెర్బియాకి చెందిన అమ్మాయిని కోడలుగా స్వీకరిస్తుందా లేదా అన్న అనుమానం ఉండేది. మరోవైపు ఐన్స్టీన్ ఒక యూదు జాతికి చెందినవాడు అని తెలిస్తే మిలేవా తల్లిదండ్రులు ఏమంటారు అనే భయం కూడా ఉండేది. కానీ ఎలా అయినా సరే పెళ్లి చేసుకోవాలి అని వాళ్ళిద్దరూ నిర్ణయించుకున్నారు. ఐన్స్టీన్ వెంటనే ఉద్యోగం కోసం వెతుకులాట మొదలుపెట్టాడు. కానీ switzerland లో విదేశీయులకు ఉద్యోగం రావాలంటే ఆ దేశ పౌరసత్వం ఉండాలి. కేవలం ఉద్యోగం కోసం ఆ దేశపు పౌరసత్వం తీసుకోవాలా అని ఐన్స్టీన్ ఆలోచించుకున్నాడు. తాను చదువుకున్న యూనివర్సిటీలో చదువు కూడా అంత గొప్పగా లేదు. అయితే జర్మనీ కంటే switzerland బెటర్ అనుకొని అక్కడ పౌరసత్వం కోసం అప్లై చేయడానికి నిర్ణయించుకున్నాడు. కానీ దరఖాస్తు చేసుకోవాలి అంటే దానికి ఎక్కువ మొత్తంలో డబ్బు కావాల్సి ఉంటుంది. దానికోసం ప్రతి నెల ఐన్స్టీన్ బంధువులు పంపించే డబ్బులో కొంత భాగాన్ని దాచుకోవాలి అనుకున్నాడు. దానికోసం చాలాసార్లు పస్తులుండేవాడు. చిరిగిన బట్టలు వేసుకొని ఏం పట్టనట్టు తిరిగేవాడు. చివరికి switzerland దేశ పౌరసత్వం సంపాదించుకున్నాడు. 1900 సంవత్సరంలో ఐన్స్టీన్ చదువు అయిపోయింది. అదే యూనివర్సిటీలో పాస్ అయిన వాళ్ళందరూ వాళ్ళ ప్రొఫెసర్ల దగ్గర అసిస్టెంట్లుగా చేరిపోతున్నారు. ఐన్స్టీన్కి ఆ ఉద్యోగం వచ్చినా చాలు అనుకున్నాడు. కానీ తనని మాత్రం ఎవ్వరూ తీసుకోలేదు. ఎందుకంటే ప్రొఫెసర్ వెబర్కి ఐన్స్టీన్కి పడేది కాదు. దాంతో ఐన్స్టీన్ చెప్పిన పని చేయకుండా సొంత సిద్ధాంతాలు చెప్పుకుంటాడు అని, కాబట్టి తనతో పెద్దగా ప్రయోజనం ఉండదు అని మిగతా ప్రొఫెసర్లకు చెప్పి ఉద్యోగం రాకుండా అడ్డుపుల్ల వేస్తాడు. ఇదే విషయం మిలేవాకి చెప్పి ఐన్స్టీన్ బాధపడతాడు. మరోవైపు మిలేవా కూడా అదే యూనివర్సిటీలో ఫైనల్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి బాధపడుతూ ఉండేది. ఐన్స్టీన్కి మాత్రం అలా ఉద్యోగం వెతుకుతూ సంవత్సరం గడిచిపోయింది. 1901లో ఒక చిన్న పల్లెటూరిలో టీచర్ ఉద్యోగం వచ్చింది. కానీ అక్కడ పనిచేసే ఒక టీచర్ కొన్ని నెలలు సెలవు పెట్టడంతో ఆ టైంలో ఒక టీచర్ కోసం మాత్రమే ఐన్స్టీన్ని ఉద్యోగంలోకి తీసుకున్నారు. అయినా సరే డబ్బుల కోసం ఒప్పుకున్నాడు. మాసిన బట్టలతో, చెదిరిపోయిన జుట్టుతో ఆ స్కూల్కి వెళ్ళాడు. ఐన్స్టీన్ చూసి అక్కడున్న పిల్లలకి చిరాగ్గా అనిపించింది. గట్టిగా అరుస్తూ కామెంట్ చేస్తూ ఐన్స్టీన్ని వెళ్ళగొట్టాలి అనుకున్నారు. కానీ ఒక్కసారి ఐన్స్టీన్ పాఠం చెప్పడం మొదలుపెట్టగానే శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎందుకంటే భౌతిక శాస్త్రాన్ని బట్టి పట్టి చదువుకోవడం తప్ప అప్పటి వరకు అందులో కాన్సెప్ట్ను ఎవరూ చెప్పకపోవడంతో ఐన్స్టీన్కి అలవాటు పడ్డారు. అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా సింపుల్గా చెప్పడంతో మొదటి క్లాస్లోనే పిల్లలు లేచి చప్పట్లు కొట్టారు. ఐన్స్టీన్కి కూడా టీచర్గా పనిచేయాలని ఎప్పటి నుండో ఉన్న కల అలా తీరిపోయింది. దానిని ఒక ఉద్యోగంలా కాకుండా సహజంగా సంతోషంగా చెప్పేవాడు. కానీ కొన్ని నెలల తర్వాత అసలైన టీచర్ తిరిగి వచ్చాక ఆ ఉద్యోగం నుండి ఐన్స్టీన్ని తీసేశారు. ఆ తర్వాత మరొక ఊరిలో ఇంకొక కొత్త టీచర్ ఉద్యోగం వచ్చింది. అది కూడా సంవత్సరం పనిచేయాలి. కాకపోతే ఈసారి ఇద్దరు మానసిక స్థితి సరిగ్గా లేని పిల్లలకు మాత్రమే చదువు చెప్పే ఉద్యోగం అది. అయినా సరే ఐన్స్టీన్ దానికి కూడా ఒప్పుకున్నాడు. కానీ ఈసారి వాళ్లకు తగ్గట్టుగా విచిత్రంగా పాఠాలు చెప్పేవాడు. ఆ పిల్లలకు కూడా అది నచ్చేది. కానీ అక్కడున్న యాజమాన్యానికి అది నచ్చేది కాదు. ట్రెడిషనల్గానే పాఠాలు చెప్పాలని ఐన్స్టీన్తో వాదించేవారు. ఐన్స్టీన్ కూడా వాదించి విసిగిపోయి ఆ ఉద్యోగం వదిలేశాడు. ఆ తర్వాత కొన్ని రీసెర్చ్ పేపర్స్ని పబ్లిష్ చేసి పిహెచ్డిలో జాయిన్ అవ్వాలి అనుకుని దాన్ని జ్యూరిక్ యూనివర్సిటీకి పంపించాడు. కానీ దాన్ని వాళ్ళు రిజెక్ట్ చేశారు. దాదాపు 2 సంవత్సరాల పాటు ఐన్స్టీన్ కొత్త ఉద్యోగం కోసం తిరుగుతూ ఉండేవాడు. కానీ ఎక్కడా అతనికి ఉద్యోగం రాలేదు. చివరికి ఐన్స్టీన్ ఫ్రెండ్ మార్సెల్ ప్రమేయంతో switzerland లోని బెర్న్ అనే నగరంలో ఒక పేటెంట్ ఆఫీస్లో జూనియర్ అధికారిగా ఉద్యోగం వచ్చింది. టీచర్ ఉద్యోగం కాదు కాబట్టి ఆ ఉద్యోగం నచ్చకపోయినా పరిస్థితుల వల్ల దాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. అయితే అందులో కూడా కొత్త కొత్త పరిశోధనలు చేసి తయారు చేసిన వస్తువులకు హక్కులు పొందడానికి వచ్చేవారు. దాన్ని ఐన్స్టీన్ నెమ్మదిగా గమనించడం మొదలుపెట్టాడు. ఒక్క రోజులో చేయాల్సిన పని 2-3 గంటల్లో చేసేసి మిగతా టైంలో ఫిజిక్స్ మీద పరిశోధనలు చేసేవాడు. ఉద్యోగం రావడం వల్ల ఫైనాన్షియల్గా కొద్దిగా హెల్ప్ అవ్వడం, లైఫ్ బాగానే నడుస్తుంది కాబట్టి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అదే విషయం వాళ్ళ నాన్నకి చెప్పగానే ఐన్స్టీన్ వాళ్ళ నాన్న కోపంతో ఊగిపోయాడు. తల్లికి కూడా నచ్చలేదు. ఎందుకంటే మిలేవా ఐన్స్టీన్ కంటే 4 ఏళ్లు పెద్దది. దాంతోపాటు మిలేవా సెర్బ్ అనే ఒక జాతికి చెందిన అమ్మాయి అని ఒప్పుకోలేదు. అదే టైంలో ఐన్స్టీన్ వాళ్ళ నాన్నకి గుండె నొప్పి రావడంతో మంచాన పడ్డాడు. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. చివరికి ఐన్స్టీన్ చూపించిన అమ్మాయిని చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. కానీ వెంటనే చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళమ్మకి తోడుగా ఇంకొన్ని నెలలు ఉన్నాడు. కానీ వాళ్ళమ్మ కూడా ఎంతకీ ఒప్పుకోలేదు. చివరికి నీ ఇష్టం వచ్చింది చేసుకో అని వదిలేసింది. 1903లో ఐన్స్టీన్కి మిలేవాకి పెళ్లి జరిగింది. ఏడాదికే వాళ్ళకొక కొడుకు కూడా పుట్టాడు. తన ఫ్యామిలీతో హాయిగా ఉద్యోగం చేసుకుంటూ జీవితం గడపడం మొదలుపెట్టిన ఐన్స్టీన్ అప్పటి నుండి తన జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి తెరతీశాడు. ప్రపంచగతిని మార్చే పరిశోధనల వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు ఒక మనిషి సహజంగా పడే కష్టాలన్నీ పడుతూ సాదాసీదాగా బ్రతికాడు. కానీ అప్పటి నుండి మానవ సంబంధాలకు అతీతంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు శాస్త్ర ప్రపంచంలో ఒక వెలుగు వెలుగుతున్న కోపర్నికస్, అరిస్టాటిల్, గెలీలియో, న్యూటన్ లాంటి శాస్త్రవేత్తల ఆలోచనల్ని ఛాలెంజ్ చేయబోతున్నాడు. విశ్వంలో అప్పటికే ఉన్న సమస్యల్లో ఒకటి రిలేటివిటీ, మరొకటి కాంతి స్వరూపం. వీటి గురించి ఐన్స్టీన్ ఎలా ఆలోచించేవాడు, దానికి పరిష్కారం ఎలా కనుక్కున్నాడు, ఒక డిస్కవరీ ఎలా జరిగింది, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్ నుండి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు ఐన్స్టీన్ జీవితంలో జరిగిన సంఘటనలు తెలుసుకున్నాం. అవన్నీ ఐన్స్టీన్ని ఒక పేటెంట్ క్లర్క్ ఉద్యోగం వరకు ఎలా తీసుకొచ్చాయో తెలుసుకున్నాం. ఇక నుండి ఐన్స్టీన్ విశ్వం గురించిన ఆలోచనలు తెలుసుకుందాం. అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అండ్ వాటిని ఈ ఎపిసోడ్లోనే ఎందుకు చెప్పలేదు అంటే వాటిని ఒకే ఎపిసోడ్లో చెప్పినప్పుడే అర్థం చేసుకోగలుగుతాం. అందుకే నెక్స్ట్ ఎపిసోడ్లో డైరెక్ట్గా సైంటిఫిక్ స్టడీలోకి వెళ్ళిపోదాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. And thanks for joining, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.